BC JAC పిలుపు మేరకు శనివారం బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధన కొరకై అన్ని కుల సంఘాల జేఏసీ పిలుపు మేరకు బంద్కు సహకరించాలని కోరుతూ పట్టణంలో బీసీ మరియు దళిత నాయకులు కరపత్రాలు పంపిణీ చేశారు. అనంతరం ఆర్టీసీ డిపోలో బంద్కు మద్దతు ఇవ్వాలని కోరుతూ వినతి పత్రం అందజేశారు. పట్టణంలో ఈ సందర్భంగా బైక్ ర్యాలీ నిర్వహించారు. షాపులు బంద్ చేసి రేపు బీసీ బంద్కు మద్దతు పలకాలని వారి సందర్భంగా కోరారు.
సాధిద్దాం, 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 సాధిద్దాం. బీసీ సంఘాల ఐక్యత, బీసీ సంఘాల ఐక్యత. జై బీసీ, జై బీసీ, జై బీసీ.
జై BC, జై BC, జై BC, జై BC, జై BC. BC సంఘాల ఐక్యత, బీసీ సంఘాల ఐక్యత, బీసీ సంఘాల ఐక్యత, బీసీ సంఘాల ఐక్యత. జై BC, జై BC.
Jagtial పట్టణ ప్రజలకు అలాగే వ్యాపారులకి, వివిధ సంస్థలు, హోటల్ యజమానులకు కానివ్వండి, అలాగే సినిమా హాల్స్, పెట్రోల్ బంక్స్, విద్యా సంస్థలు అందరూ కూడా మరి ఈ ఎన్నో రోజులుగా నిరీక్షణలో ఉన్నటువంటి రాజ్యాధికారం ఎవరి జనాభా నిష్పత్తిలో వారికి ఆ లెక్కన రాజ్యాధికారం కావాలనే ఒక ఆలోచనతోనే బీసీ పోరాటం చేస్తూ ఉన్నాము. దీనికి ప్రప్రథమముగా మరి రాష్ట్ర నాయకులందరూ కూడా అన్ని సంఘాలు మరి అన్ని వాళ్ళ సిద్ధాంతాలను కూడా పక్కన పెట్టి అందరూ ఒకటై ఒకే ఒక సిద్ధాంతం మేమెంతో మాకంత అనే ఒక నినాదంతో అందరం కలిసి మరి రేపు బంద్కు పిలుపు ఇవ్వడం జరిగింది. రాష్ట్ర నాయకత్వం పిలుపు మేరకే జగిత్యాల జిల్లాలో కూడా మరి అది పాటించాలని, అలాగే జగిత్యాల టౌన్లో కూడా అందరూ కూడా బంద్కు సహకరించి మనము చాలా తొందరగా మరి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి ఇది న్యాయమైన కోరిక, దీన్ని పరిష్కారం చేయాలనే కనువిప్పు నాయకులకు వచ్చేలాగా సహకరించి అందరూ రోడ్డు మీదకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. జై బీసీ.
రేపు రాష్ట్ర వ్యాప్తంగా జరగబోయే రాష్ట్ర వ్యాప్తంగా జరగబోయే బంద్కి ముందస్తుగా ఈరోజు అన్ని వర్తక, వ్యాపార, విద్యా విద్యా సంస్థలకి, సినిమా థియేటర్లకి, హోటళ్ళకి, టిఫిన్ సెంటర్లకి, ఒక్క మెడికల్ షాపులు, దవాఖానాలు మినహాయించి మిగతా అన్ని వ్యాపార సంస్థలకి ఈరోజు పిలుపునిస్తా ఉన్నాం. ముందస్తుగా వారికి సమాచారం చేరే విధంగా మేము ఈరోజు బైక్ ర్యాలీ తీస్తూ ఉన్నాం. టౌన్లో తిరుగుతూ మీ అన్ని వ్యాపార సంస్థలకు సమాచారం అందిస్తూ రేపు జరగబోయే బంద్కి మాకు పూర్తి స్థాయిలో అన్ని వ్యాపార సంస్థలు అన్ని విద్యా సంస్థలు మాకు సహకరించి మా బంద్ను విజయవంతం చేయడం కోసం అన్ని వర్గాల ప్రజలని, టౌన్ టౌన్లో ఉన్న నాయకుల్ని, కార్యకర్తల్ని, టౌన్లో ఉన్న వ్యాపారవేత్తల్ని, జిల్లా స్థాయిలో ఉన్న, మండల స్థాయిలో ఉన్న అందరినీ కూడా పిలుపునిస్తూ మాకు సహకరించాలని చెప్పి కోరుతా ఉన్నాం. జై BC.
శాతం రిజర్వేషన్ కల్పించాలని డిమాండ్ చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా బీసీ సంఘాలు, BC JAC, దళిత సంఘాల ఆధ్వర్యంలో రేపు పద్దెనిమిది తారీఖు రోజు నిర్వహించే బంద్కు జగిత్యాల జిల్లా కేంద్రం నుండి BC, SC, ST JAC తరపున ప్రజలకు వాణిజ్యం, ఆల్రెడీ విద్యా సంస్థలు అన్ని స్కూళ్లకు సెలవు ప్రకటించింది. వారికి ధన్యవాదాలు తెలుపుతూ ఈరోజు డిపో మేనేజర్ గారికి కూడా వినతిపత్రం ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా సానుకూలంగా స్పందించడం జరిగింది. మరి స్వతంత్రోద్యమం ప్రజలందరి ద్వారానే స్వతంత్రం సాధించుకోవడం జరిగింది. తర్వాత తెలంగాణ ఉద్యమం కూడా నాయకుల నుండి ప్రజల వరకు రావడం జరిగింది. మరి తెలంగాణ ఉద్యమాన్ని సాధించుకున్నాం. మరి రేపు విప్లవాత్మక చరిత్రాత్మకమైన బంద్కు బీసీలు, బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు రాబో రిజర్వేషన్లో ప్రజలు స్వచ్ఛందంగా పాల్గొని విజయవంతం చేయాలని కోరుతూ మరి గౌరవ ఎంఆర్పిఎస్ అధినేత గౌరవ మందకృష్ణ మాదిగ గారు ఏదైతే రేపు నలభై రెండు శాతం నలభై రెండు శాతం బీసీలకు కావాలని బంద్లో ప్రతి ఒక్కరూ మాదిగ సామాజిక వర్గం నుండి ఎంఆర్పిఎస్ పూర్తి స్థాయిలో పాల్గొని బంద్ను విజయవంతం చేయాలని వారి కోరడం జరిగింది. వారి కోరిక మేరకు మేమందరం రేపు పాల్గొంటున్నామని విజ్ఞప్తి చేస్తూ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ జై భీమ్.
ఈ రిజర్వేషన్లు నలభై రెండు శాతం పెంచాలని డిమాండ్ చేస్తూ బీసీ సంఘాల ఆధ్వర్యంలో మరి బంద్ రేపు రేపు పద్దెనిమిది నాడు బంద్ చేపడుతున్న సందర్భంగా వారికి ఎంఆర్పిఎస్ జిల్లా ఎంఆర్పిఎస్ మందకృష్ణ మాదిగ గారి పిలుపు మేరకు జగిత్యాల జిల్లాలో ఉన్నటువంటి ఎంఆర్పిఎస్ నాయకత్వం అంతా కూడా బంద్లో మీకు సంపూర్ణమైనటువంటి మద్దతు తెలుపుతూ ఉన్నాం. అదేవిధంగా ఏదైతే నలభై రెండు శాతం రిజర్వేషన్ అనేది ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం మరి అసెంబ్లీలో తీర్మానం చేసి మరి హైకోర్టుకు ఇచ్చిన సందర్భంగా హైకోర్టు స్టే విధించడాన్ని నిజంగా ఈ సుప్రీంకోర్టులో కూడా మొన్న నిన్న చట్టాన్ని తీసి ఈ యొక్క కేసును మరి కొట్టివేయడం జరిగింది. ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం చిత్తశుద్ధితోటిగిన అమలుకు నిజంగా ఇవాళ బీసీ సంఘాలకు మద్దతు తెలిపినటువంటి ప్రభుత్వం నలభై రెండు శాతం రిజర్వేషన్ జరిగేంత వరకు కూడా పోరాటం చేయాల్సిందిగా రాష్ట్ర ప్రభుత్వం చిత్తశుద్ధితోటి బీసీల పక్షాన నిలబడి పోరాటం చేయాల్సిందిగా అన్ని సంఘాల పక్షాలు కోరుతా ఉన్నాం.